ఏలూరు నగరంలో పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ యాదవ్ పుట్టినరోజు సందర్భంగా నగరంలోని వివిధ అనాథ శరణాలయాల్లో, అదేవిధంగా సర్వజన ఆసుపత్రిలో పండ్లు, బ్రెడ్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. అంతేకాకుండా నగరంలో ఉన్న 4 అన్న క్యాంటీన్లోనూ ఉచితంగా భోజన పంపిణీ చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా విలేకరులతో నాయకులు మాట్లాడుతూ ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ ఏలూరు జిల్లాకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని, అంతేకాకుండా రైతులందరికీ మేలు జరిగేలా ఎన్నో చర్యలు చేపట్టారని కొనియాడారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం తమకు ఎంతో ఆనందం ఇచ్చిందని, ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ కలకాలం చల్లగా ఉండాలని కోరుకున్నారు.
ఈరోజు ఎంపీ గారి పుట్టినరోజు. ఆయన తరఫున అందరికీ కూడా హాస్పిటల్లో అందరూ చిల్డ్రన్స్ డే ఎంపీ గారి పుట్టినరోజు. మరి ఈ రోజున పుట్టా మహేష్ యాదవ్ గారి పుట్టినరోజు సందర్భంగా బడుగు బలహీన వర్గాలకి హాస్పిటల్లో కానివ్వండి, అన్నా క్యాంటీన్లో కానివ్వండి, అలాగే ఇతరత్ర ఇబ్బందులు పడుతున్న పేద ప్రజలందరికీ కూడా ఈ రోజున పళ్ళు, పలహారం, అల్పాహారం, అలాగే కొంతమంది భోజనాలు కూడా మరి పుట్టా మహేష్ యాదవ్ గారి పుట్టినరోజు తరఫున కార్యకర్తలు అందరూ కూడా ఈ రోజున ఒక నూతన ఉత్సాహంతో ఒక పండగ వాతావరణంలో అందరికీ కూడా ఇది సహాయం చేస్తారంటే తెలుగుదేశం కూటమి పార్టీ ఉండేదే పేద బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండదంటే నిదర్శనం. మరి మా నాయకులు ఎవరైనా సరే పుట్టినరోజు వేడుకలు అట్టహాసంగా చేసుకోకుండా అందరికీ సేవ చేసే విధంగా సేవా కార్యక్రమాలు చేస్తారు. మరి అటు బడేటి కుటుంబం కూడా అనుక్షణం అని ఏమి వచ్చినా కూడా వాళ్ళ కార్యక్రమాలు పేద ప్రజల మధ్య చేసుకుంటారు. మరి మన యువ నాయకుడు పుట్ట మహేష్ యాదవ్ గారు కూడా మన ఏలూరు నియోజకవర్గానికి ఆయన ఎంపీగా పనిచేస్తూ మన ఏలూరుకి మరి ఇక్కడ రైల్వే జోన్ నిమిత్తం రైల్వే డెవలప్మెంట్ కానివ్వండి, వందే మాతరం ఆగనివ్వటం కానివ్వండి, అలాగే టొబాకో రైతులకు కానివ్వండి, ఇలా అనేక రకాలుగా అందరికీ సహాయం చేస్తూ పేద ప్రజలకి అండగా ఉండాలనే నినాదంతో ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు అందరూ కూడా ఈ పెద్ద హాస్పిటల్లో ఇతరితర చోట్ల కూడా మేమందరూ కూడా పళ్ళు, అల్పాహారం కూడా పంచడం జరుగుతుంది.
మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమారి గారి పుట్టినరోజు సందర్భంగా ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో గైనిక్ డిపార్ట్మెంట్లో అందరు అందరినీ కలిసి వారికి మహేష్ గారి తరఫున ఉచితంగా పళ్ళు, రొట్టెలు పంచడం జరిగింది. ఇలాంటి నాయకులు ప్రజా జీవితంలో కావాలి, ఉండాలి, మనందరికి అందుబాటులో ఉండాలి. ఎందుకంటే ఆయన చేసిన పనులు రైతులకు కానీ, వ్యాపారవేత్తలకు కానీ, సామాన్య ప్రజలకు కానీ, అన్ని వర్గాలకు కూడా ఆయన ఢిల్లీ లెవెల్లో ఆయన యొక్క రోల్ని మన పటిష్టంగా చేస్తూ మన ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తున్నారు. అలాగే మన ఏలూరు స్థానిక శాసనసభ్యులు బడేటి చంటి గారు కూడా ఆయనకి ఎంతో సపోర్ట్గా ఉండి మన ఏలూరు అభివృద్ధి కూడా వారి పాత్రని ఉండేటట్టు చూస్తున్నారు. బడేటి కుటుంబాన్ని కూడా వారికి సపోర్ట్గా ఉంటున్నారు. అలాగే పుట్టా మహేష్ గారు మన నేషనల్ హైవేస్ విషయంలో ఎన్నో పాయింట్లని మనకి తీసుకొచ్చిన పాస్ హైవేస్ని, అండర్ పాస్ని ఎన్నో తీసుకొచ్చారు. నేషనల్ హైవేస్ విషయంలో కానీ, అలాగే పామ్ ఆయిల్ రైతుల విషయంలో కానీ, కోకో గింజల విషయంలో కానీ, అలాగే మన బేరన పొగాకు కానీ, ఇలా అన్ని విషయాల్లో కూడా రైతులకి అందుబాటులో ఉంటూ ఢిల్లీలో మన ఆంధ్రుల యొక్క, తెలుగువారి యొక్క గళాన్ని ఒప్పించి రైతులకి ఎంతో మేలు చేసే విధంగా జనానికి ఎంతో ఉపయోగపడే పనులు చేస్తున్నారు. రైల్వే స్టేషన్ ఆధునీకరణ కానీ, వందే భారత్ విషయంలో చెప్పినట్టు అన్నీ కూడా చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమం చేసే నాయకులు మనకు కావాలి. వారికి మనందరం కూడా మద్దతు ఇవ్వాలి. వారు 10 కాలాల పాటు ఆరోగ్య ఉండి మన రాష్ట్రానికి, మన ఏలూరుకి ఎంతో సేవ చేయాలని కోరుకుంటూ మరొకసారి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు ఇస్తూ జై తెలుగుదేశం, జై పుట్టా మహేష్, జై బడేటి, జై.
పేదల పెన్నిది, మంచి మనిషి, స్నేహశీలి, జనహృదయ నేత అయినటువంటి ఏలూరు ఎంపీ నవయువ నాయకులు గౌరవ శ్రీ పుట్టా మహేష్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా వారికి మొదటగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన పుట్టినరోజు సందర్భంగా ఏలూరు పార్లమెంట్లోని ప్రజలందరూ కూడాను ఆయన పుట్టినరోజు పండుగని ఒక పండగ వాతావరణంలో ప్రతి గ్రామంలో కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆయన ఏలూరు ప్రజల సమస్యలపై నిరంతరం శ్రమిస్తూ, అహర్నిశలు కష్టపడుతూ, ఎవరికైనా బడుగు బలహీన వర్గాలు, దళిత గిరిజనులు కానివ్వండి, ఎవరికైనా సరే ఎటువంటి సమస్య ఉన్నా సరే వెంటనే పరిష్కరించడం కోసం ఆఫీస్లో ఒక పెద్ద వ్యవస్థని ఏర్పాటు చేయడమే కాకుండా రైతులకు సంబంధించి అది ఆక్వా కానివ్వండి, పొగాకు రైతులు కానివ్వండి, లేదు అంటే వరి రైతులు కానివ్వండి, కోకో రైతులు కానివ్వండి, లేదు అంటే పామాయిల్ రైతుల గురించి నిరంతరం శ్రమిస్తూ తప్పిస్తున్నటువంటి వ్యక్తి పుట్టా మహేష్ కుమార్ గారు. అదేవిధంగా పట్టణ ఏలూరు అభివృద్ధికి కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి మహేష్ గారు, చంటి గారు. వారు అడుగుజాడల్లో నడుస్తూ వారికి నైతికంగా మన కోసం ఇంత కష్టపడుతున్నటువంటి పుట్టా మహేష్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఉడతా భత్తాగా వారికి అండగా ఉండటం కోసం, నైతిక మద్దతు ఇవ్వడం కోసం ఇలాంటి ఉడతా భత్తా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరొకసారి ఆయనకి.